జోజితా ఓహి సికందర్, అప్పటికి ఇప్పటికి ఎప్పటికి ఇదే కరెక్ట్. గెలిచిన వాడే మునగాడు, వాళ్ళ మాటకే విలువ ఎక్కువ. వాళ్ళేం చెప్పినా అందరూ వింటారు. తప్పొప్పులను ఎంచేవారే ఉండరు. కానీ ఓడిన వారిని ఎవరు పెద్దగా పట్టించుకోరు. వాళ్ళ మాటలకి పెద్దగా విలువ కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి విషయంలోనూ ఇదే జరుగుతోంది. నిన్న మొన్నటి దాకా జగనన్న, సీఎం సార్, అధినాయకుడు, శక్తివంతుడు అంటూ చుట్టూ చేరి భజన చేసిన వారు కూడా ఇప్పుడు ఆయన్ని పెద్దగా పట్టించుకోవటం లేదు. జగన్ పట్ల సరైన గౌరవము చూపించడం లేదు. ఆ విధంగా చేసిన వాళ్ళు ఎవరో అయితే పర్వాలేదు. నిన్నటి దాకా తోడబుట్టిన చెల్లెలి కంటే ఎక్కువ అన్నట్లు బిల్డప్ కొట్టిన రోజా కూడా జగన్ రెడ్డిని గౌరవించకపోవటమే ఇప్పుడు చర్చనీయాంశమైంది. సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ గా మారింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డిని వైసీపీ నాయకులు, కార్యకర్తలే కాదు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా జగనన్న అంటూ సంబోధించేవారు. పెద్దిరెడ్డి లాంటి ఒకరిద్దరు మాత్రం జగన్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు. కానీ నగరి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి రోజారెడ్డి మాత్రం నోరు తెరిస్తే చాలు జగనన్న జగనన్న అంటూ అభిమానం ఒలకపోసేది. అది పబ్లిక్ మీటింగ్ అయినా, పార్టీ సమావేశమైనా, క్యాబినెట్ భేటీ అయినా, అసెంబ్లీ వేదికైనా సరే ఇదే వరుస. జగనన్న జగనన్న అనే పిలుపే వినపడేది. ఈ హడావిడి చూసిన వారంతా తోడబుట్టిన షర్మిల కూడా ఇంత ఆప్యాయంగా జగనన్న అని పిలిచి ఉండదేమో అని అనుకునేవారు. అయితే ఇదంతా అధికార మాయ మాత్రమేనని, ప్రేమ ఆప్యాయత అంతా ఉత్తిదేనని తేలటానికి ఎంతో కాలం పట్టలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఇటు ఓడిపోయారో లేదో అప్పుడే రోజా పిలుపులో తేడా వచ్చేసింది. ఓటమిపై మాట్లాడుకుందామంటూ పార్టీ ఎమ్మెల్యేలు, ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు, నాయకులను విస్తృత స్థాయి సమావేశానికి పిలిచారు జగన్. ఈ మీటింగ్ కోసం విజయవాడ వచ్చిన రోజాను జగన్ సొంత ఛానల్ సాక్షి ఇంటర్వ్యూ చేసింది. వివిధ అంశాలపై ఆమెతో మాట్లాడించింది. ఈ క్రమంలో కొద్దిసేపు మొక్కుబడిగా జగనన్న అని పాత వరుస కలిపిన రోజారెడ్డి కొద్దిసేపటికే జగన్, జగన్మోహన్ రెడ్డి అంటూ ఏకవచనంతో సంబోధిస్తూ మాట్లాడింది. ఈ మాటలు విన్న వైసీపీ నాయకులు, కార్యకర్తలు అదేంటి రోజా అంత మాట అన్నావంటూ నోరెళ్లబెట్టారు. కొంతమంది జగన్ సైకో ఫ్యాన్స్ అయితే ఈ మాటల్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. అధికారంలో ఉన్నన్ని రోజులు జగనన్న అంటూ అంతులేని ప్రేమ కురిపించిన రోజా ఒక్కసారి అధికారం పోగానే ఇంతలా మారిపోయిందా అని ముక్కున వేలేసుకుంటున్నారు. ఓడిపోయాక ఎలా పిలిచినా ఏం కాదులే అన్నట్లు జగన్, జగన్మోహన్ రెడ్డి అంటూ ఏకవచనంతో మాట్లాడమేంటి అంటూ విస్తుపోతున్నారు. ఎన్నికల్లో ఓడిపోయి రెండు వారాలైనా గడవక ముందే జగన్మోహన్ రెడ్డిని రోజారెడ్డి ఏకవచనంతో పిలిచిందంటే రాబోయే రోజుల్లో పరిస్థితి ఏంటని వైసీపీ పిల్ల సైకోలు, పేటీఎం బ్యాచ్ అప్పుడే ఆలోచనలో పడిపోయారు.
రోజా సంగతి అటుంచితే మాజీ మంత్రులు, ప్రజాప్రతినిధులు, సీనియర్ నేతల పరిస్థితి ఏంటి అని మతన పడిపోతున్నారు. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారని ఐదేళ్లు అణిగి మణిగి ఉన్నవారంతా ఇకపై జగన్, జగన్ రెడ్డి అని ఏమాత్రం రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే ఏం చేయాలబ్బా అని తలలు పట్టుకుంటున్నారు. అలాగని వారిని కంట్రోల్ చేద్దామంటే సాధ్యమయ్యే పనే కాదు. నేరుగా చెప్పలేం, పరోక్షంగా చెప్పిద్దామన్నా వింటారన్న నమ్మకం లేదు. ఒకవేళ స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తే ఎక్కడ జారిపోతారో అని భయం. అదే జరిగితే ఘోర పరాభవంతో మూలుగుతున్న పార్టీకి కొత్త తలనొప్పులు తప్పవు. అలాగని ఈ విధంగా వదిలేసినా కష్టమే. అసలే ఈగోయిస్టిక్ అయిన జగన్మోహన్ రెడ్డి ఆ గౌరవాన్ని అస్సలు సహించలేరు. అది కూడా రోజారెడ్డి లాంటి వారు గౌరవం లేకుండా జగన్, జగన్మోహన్ రెడ్డి అన్నట్లు తెలిస్తే తట్టుకోలేరు. పిలిచి మందలించను లేరు. ఏదో ఒక విధంగా తన ఈగోను అణచిపెట్టుకొని ఊపిరి బిగబట్టి ఓర్చుకోవటం తప్ప జగన్మోహన్ రెడ్డి చేయగలిగింది సున్నా అంటూ వైసీపీ వాళ్లే గొనుక్కుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.